Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి అయితే అవని గదిలో ఉన్న కబోర్డ్ మొత్తం వెతుకుతుంది. కానీ అక్కడ ఎట్లాంటి డాక్యుమెంట్స్ కనిపించవు. ఇక అవని పల్లవి అయితే ఇదేంటి, అవని దగ్గర ఆ డాక్యుమెంట్స్ లేవు అంటే అవనికి ఆ మీనాక్షి నాన్నిచ్చిన డాక్యుమెంట్స్ ఇవ్వలేదన్నమాట. అయితే ఆ మీనాక్షి దగ్గరే అయ్యి ఉండుంటాయి అని చెప్పి ఇక పల్లవి అయితే మీనాక్షి గదిలోకి వెళ్తుంది. ఇక మీనాక్షి అయితే పల్లవిని చూసి, అమ్మా పల్లవి, ఏదన్నా కావాలా, ఇలా వచ్చావు అని అడగడంతో ఇక పల్లవి ఏం లేదు అని అనుకుంటూ మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మీనాక్షి అయితే పల్లవి ఏంటి ఏదో అడగాలని వచ్చింది కానీ అడగకుండానే వెళ్ళిపోతుంది అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంతలో అక్షయ్ నానా నానా అని చెప్పి ఇక రాజేంద్ర దగ్గరికి వస్తాడు. ఒక్కసారిగా రాజేంద్ర, ఏమైంది అక్షయ్, అంత సంతోషంగా కనిపిస్తున్నావు అని అంటుంటే, నాన్న కోర్టు నుంచి నోటీస్ వచ్చింది, ఈరోజే మన ఇంటికి మనం వెళ్ళిపోవచ్చంట అని చెప్పడంతో ఒక్కసారిగా కుటుంబం మొత్తం కూడా చాలా సంతోషిస్తుంది. కానీ శ్రేయ మాత్రం నాకు కొంచెం కూడా సంతోషం లేదు అని చెప్పి శ్రేయ ఇక ఇంటి మధ్యలో అందరి దగ్గర గొడవ చేస్తూ ఉంటే శ్రీకర్, అదేంటి శ్రేయ అలా మాట్లాడుతున్నావు, ఇన్ని రోజులు ఈ చిన్న ఇంట్లో చాలా ఇబ్బందులు పడ్డాం, కానీ ఇప్పుడు మళ్ళీ అందరం కలిసి మన ఇంటికి వెళ్ళిపోవచ్చని కోర్టు నుంచి నోటీస్ వచ్చింది, మరి ఎందుకు ఆనందపడుతున్న టైంలో సంతోషంగా లేనని చెప్తున్నావు అని అంటుంటే, చూడు శ్రీ, ఆ ఇంటికి వెళ్ళడం నీకు సంతోషమేమో, నాకైతే ఎట్లాంటి సంతోషం లేదు. అయినా ఎవరాస్తి వాళ్ళకి ఇచ్చేస్తే నేను కూడా సంతోషంగానే వచ్చుండేదాన్ని, మీరు అలా ఇవ్వలేదు కదా అని మాట్లాడుతుంటే పార్వతి, అమ్మ శ్రేయ, సంతోషంగా ఉండాల్సిన విషయం టైంలో ఎందుకమ్మా ఇదంతా అని అడుగుతూ ఉంటే, మీరు సంతోషంగా ఉంటే సరిపోతుంది, ఎదుటి వాళ్ళు ఉండకపోయినా మీకు సంబంధం లేదు అని అనుకుంటూ ఇక శ్రేయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని అయితే, అత్తయ్య శ్రేయకి నేను నచ్చ చెప్తాను, మీరదేం పట్టించుకోకండి. ఏవండి, ఈరోజు చాలా మంచి రోజు, ఈరోజే ఈరోజే అందరం కలిసి మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇంకా అవని మాట్లాడుతూ ఉంటే ఇంతలో పల్లవి అయితే ఇక పల్లవి అయితే మనందరం సరే, మరి ఈ మీనాక్షి గారు అని అంటుంటే ఇక అక్కడే ఉన్న అక్షయ్, పల్లవి నీకింతకు ముందే చెప్పాను మా అత్తయ్య గారి గురించి మాట్లాడొద్దని, మా అత్తయ్య గారితో మీరు మాట్లాడే తీరు ఎట్లా ఉంటుందో నేను కూడా మీతో అలాగే మాట్లాడవలసి ఉంటుంది అని చెప్పి ఇంకా అక్షయ్ మాట్లాడుతూ ఉంటే కమల్, అన్నయ్య దానికి ఎలా సమాధానం చెప్పాలో నాకు తెలుసు, దానికి నేను చెప్తాను సమాధానం. ఇక అవని అయితే పల్లవితో మాట్లాడుతూ, చూడు పల్లవి, ఇంకొకసారి మా అమ్మ గురించి నువ్వు ఇలా మాట్లాడుతుంటే నేను మా అమ్మ గురించి మరో విషయాన్ని బయట పెట్టవలసి ఉంటుంది అని చెప్పి ఇక అవని అయితే పల్లవి దగ్గరకు వచ్చి పర్సనల్గా మాట్లాడడంతో ఒక్కసారిగా పల్లవి ఉలిక్కిపడి ఇక అవని వైపు చూస్తుంది. అవని, చూడు, నీకు మా అమ్మెవరో నిజం తెలిసిపోయిందని నాకు తెలుసు, దానికోసం నువ్వు నిన్నటి నుంచి తెగ కష్టపడుతున్నట్టున్నావు అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి అవని వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఇంకా పక్కన ఉన్న పార్వతి, అమ్మా అవని ఏమైంది, పల్లవికి ఏం చెప్పావు అని అంటుంటే, ఏం లేదత్తయ్య, లగేజీ సర్దుకో, త్వరగా బయలుదేరాలి అని చెప్తున్నాను అని చెప్పడంతో ఇక పల్లవి అవునవును అదే చెప్తుంది అవని అక్క అని అనుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇదే ఇలా ఉండగా అవని అయితే మీనాక్షి దగ్గరకొచ్చి, అమ్మా నువ్వు కూడా నీ బట్టలన్నీ సర్దుకో, ఈరోజు మనం మా ఇంటికి వెళ్తున్నాం అని చెప్పడంతో ఇంకా మీనాక్షి అయితే, అమ్మా అవని, ఇన్ని రోజులు మీతో కలుసున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ నేను అక్కడికి రాలేనమ్మా. చూడమ్మా, నా మాట విను, నేను ఇదే ఇంట్లో ఉంటాను, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఇక మీనాక్షి అయితే అవనితో చెబుతూ ఉంటే, అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా, నేనుండగా నువ్విలా ఒంటరిగా ఇక్కడుండడం ఏంటమ్మా అని అంటుంటే, చూడమ్మా అవని, నేను నిన్ను బాధ పెట్టాలనో అలాగే ఇబ్బంది పెట్టాలనో కాదు, చూడమ్మా నేను ఇక్కడుండడమే నీకు మంచిది నాకు మంచిది, చెప్తున్నాను కదా, ఇంతవరకు నువ్వేం చెప్పినా విన్నాను, కానీ ఈ విషయంలో నా మాట వినమ్మా అని చెప్పి ఇక మీనాక్షి అయితే అవనితో చెప్పడంతో అవని ఇంకా ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతుంది. ఇక అందరూ కూడా వాళ్ళ వాళ్ళ లగేజీలు సర్దుకొని ఇక బయటకైతే వస్తారు. కానీ మీనాక్షి రాకపోవడంతో అక్షయ్, అవని అత్తయ్య గారు ఇంకా రాలేదు అని అడగడంతో ఇక అవని, ఏవండి అమ్మా ఇక్కడే ఉంటానంటుంది అని అంటుంటే ఒక్కసారిగా అక్షయ్ అయితే, ఏం మాట్లాడుతున్నావు అవని, అందరం అంత పెద్ద ఇంటికి వెళ్తుంటే అత్తయ్య గారు ఒక్కరే ఇక్కడ ఉండడమేంటి అని అంటూ ఉంటే ఇక శ్రియ అయితే అంతకు ముందేదో ఆవిడ రాజభ రాజభవనాల్లో ఉన్నట్టు మాట్లాడుతున్నారు, ఆవిడ అదే కొంపలో కదా ఉండేది, ఆవిడ ఇక్కడుండడమే మంచిది అని చెప్పి ఇక శ్రియ అయితే పుల్లవిరుపు మాటలు మాట్లాడుతూ ఉంటే ఇంకా అక్కడే ఉన్న కమల్, వదిన చూడండి మీరు ఏం మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ ఇలా ఎదుటి వాళ్ళు బాధపడేలా మాట్లాడడం అంత మంచిది కాదు. రే అనయ్య, ఏంట్రా మీ ఆవిడ వదిన వాళ్ళ అమ్మగారి గురించి అలా మాట్లాడుతుంటే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవేంటి అని అడగడంతో ఇక శ్రీకర్, ఏం మాట్లాడాలరా, ఏం మాట్లాడాలి, శ్రేయ చెప్పిందానిలో తప్పేముంది? ఆవిడేమీ ఇంతకు ముందు పెద్ద పెద్ద బంగ్లాలో ఏమీ లేదు కదా, ఇప్పుడు ఈ చిన్న ఇంట్లో ఉండడానికి ఇబ్బంది పడటానికి ఆవిడ అదే ఇంట్లో ఉంటానని ఇష్టపడుతుందేమో, అందుకే రావట్లేదేమో, దాని గురించి నన్ను శ్రేయాని తప్పు పడతావేంటి అని చెప్పి ఇంకా శ్రీకర్ అయితే కమల్తో అంటూ ఉంటే, కమల్ బావుందిరా, చాలా బావుంది, నువ్వు నీ పెళ్ళాం పక్కన చేరి బాగానే కబుర్లు చెప్తున్నావు, నేనెళ్ళి అత్తయ్యగారిని తీసుకొస్తాను అని చెప్పి ఇక కమల్ లోపలికి వెళ్ళబోతుంటే అవని, కన్నయ్య వద్దు కన్నయ్య, అమ్మా ఇక్కడే ఉండనివ్వు, మనమిక బయలుదేద్దాం అని చెప్పి అందరూ కూడా బయలుదేరుతుంటారు. ఇక పల్లవి మాత్రం వెనక్కెనక్కి ఇంకా మీనాక్షి వైపు చూస్తుంది. ఇంకా అవని అయితే పల్లవి భుజం మీద చేయి వేసి, ఏంటి పల్లవి వెనక్కి చూస్తున్నావు? మా అమ్మ ఆ ఇంట్లో జాగ్రత్తగానే ఉంటుంది, ఉండేలాగా అన్ని ఏర్పాట్లు చేశాను, నువ్వేం కంగారు పడకు, పద వెళ్దాం పద అని చెప్పి అవని అయితే పల్లవి భుజం మీద చేయివేసి అక్కడి నుంచి తీసుకెళ్తుంది. ఇక పల్లవి అవని మాటలకి మౌనంగా ఉండిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా పార్వతి దగ్గరికి వచ్చి, పెద్దావిడ పార్వతి, ఎక్కడా ఆ దరిద్రం ఇక్కడికి కూడా వస్తుందేమోనని చాలా భయపడ్డాను, కానీ అక్కడే ఆగిపోవడం నాకిప్పుడు సంతోషంగా ఉంది అని అంటుంటే ఇక పార్వతి, అత్తయ్య మనం ఏమన్నా మీనాక్షి గారిని మన మాటలతో ఏమన్నా ఇబ్బంది పెట్టామేమో అనిపిస్తుంది అని చెప్పడంతో ఇంకా పెద్దావిడైతే, చూడు పార్వతి, నువ్వేమీ అలా ఆలోచించక్కర్లేదు, మనం ఎవ్వరిని ఇబ్బంది పెట్టలేదు, నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. చూడు, ఆ దరిద్రం ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా ఇరుగు పొరుగు వాళ్ళు మన గురించి తప్పుగా అనుకునేవారు. చూడు, నువ్వు ఆ విషయాన్ని ఇక్కడితోనే మర్చిపో అని చెప్పి ఇంకా పెద్దావిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రాజేంద్ర అయితే పార్వతి దగ్గరకొచ్చి, పార్వతి అమ్మా మాటలు నీకు బాగా చెవిపడుతున్నాయే అని అంటుంటే ఒక్కసారిగా పార్వతి ఇంకా రాజేంద్ర వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటి పార్వతి అలా చూస్తున్నావు? నేను చెప్పింది నిజమే కదా, అమ్మ మాటలు నీకు బాగా వంట పడుతున్నాయి, అందుకే కదా నీ మాటలతో మీనాక్షిని బాధ పెట్టావు అని అంటుంటే, ఏవండి నేనెవ్వరినీ బాధ పెట్టలేదు, ఉన్న మాటే అన్నాను, అయినా నేనంటే తప్పుగా అనిపిస్తుంది, కానీ మొన్న ఫంక్షన్కి చెప్పడానికి వచ్చిన వారు కూడా అలాగే మాట్లాడారు కదా, మరి దాని గురించి మీరేం మాట్లాడరా అని అంటుంటే, చూడు మీనా, చూడు పార్వతి, వాళ్ళంటే బయట వాళ్ళు, వాళ్ళకి మన ఇంట్లో పరిస్థితులు తెలియవు కాబట్టి అలా మాట్లాడుంటారు, కానీ అన్నీ చూస్తున్నావు కదా, మరి ఎందుకలా మాట్లాడుతున్నావు? చూడు మీనాక్షి గారి భర్త ఎక్కడ ఉన్నారో, ఆయన గురించి ఆవిడికే తెలియదేమో, అందుకే ఆయన గురించి ఆవిడ ఏం చెప్పలేకపోతుందేమోనని ఆలోచించొచ్చు కదా. కానీ మా అమ్మతో చేరి నువ్వు కూడా మీనాక్షి గారిని తప్పు పట్టావు. చివరికి ఆవిడ కన్న కూతురు దగ్గర లేకుండా చేశావు. అవని ఈ ఇంతవరకు కూడా ఒక అనాథగా పెరిగింది. కానీ ఇప్పుడు ఇప్పుడు కూడా తన తల్లితో తనని కలిసి ఉండకుండా చేసి పాపాన్ని మూట కట్టుకుంటున్నావేమో పార్వతి అని అనుకుంటూ అక్కడి నుంచి రాజేంద్ర అయితే వెళ్ళిపోతాడు. ఇక పల్లవి అయితే ఏం చేయాలో అర్థం కాక ఆరు బయట కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి అవని వచ్చి, ఏంటి మరి అంతలా ఆలోచిస్తున్నావు, ఏం చేయాలో అర్థం కావట్లేదా? మీ నాన్న సంపాదించిన ఆస్తి నీ చేతికి చిక్కదేమోనని భయపడుతున్నావా అని అంటుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నాకు తండ్రి ఆస్తి నాకు కాకపోతే ఇంకెవరికవుతుంది, చూడు నువ్వు మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నావు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక అవని ఒక రకంగా నవ్వుతూ, నిజంగానే ఈ మాట నీ మనసులో నుంచి వస్తుందా, ఏది ఒక్కసారి నీ గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పు అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని అడుగుతూ ఉంటే పల్లవి, అవును మా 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 డాడ్ సంపాదించింది ఆస్తి నేనే వారసురాల్ని అని అంటుంటే ఇక అవని నవ్వుతూ, ఎందుకు పల్లవి, ఎందుకు ఇంకా ఇంకా నిజాన్ని దాచాలనుకుంటున్నావు? చూడు నీకు అన్ని నిజాలు తెలిసిపోయాయని నాకు అర్థమైంది. మా అమ్మ స్థానమేంటో కూడా నీకు తెలిసిపోయింది. ఈ విషయాన్ని ఇప్పుడే అందరి ముందు చెప్పి నేనేంటో, అలాగే నా పుట్టుకేంటో, నా కన్న తండ్రి ఎవరో, మా అమ్మకి భర్త ఎవరో అన్న విషయాన్ని అందరికీ తెలిసేలా చేయొచ్చు. కానీ నేనలా అస్సలు చేయను. చూడు, మన నాన్న అదే మీ డాడ్, ఆయనంతటా ఆయనే మా అమ్మని ఆయన భార్యగా, అలాగే మమ్మల్ని ఆయన కన్న పిల్లలుగా ఒప్పుకుంటే చాలు. మాకు ఆయన నుంచి వచ్చిన ఎట్లాంటి ఆస్తి అవసరం లేదు. ముఖ్యంగా ఇట్లాంటి పాపపు సొమ్ము మాకు అవసరం లేదు అని చెప్పి ఇంకా అవని అయితే తన చేతిలో ఉన్న ఒక ఫైల్ని పల్లవి చేతిలో పెడుతుంది. ఒక్కసారిగా పల్లవి ఆ ఫైల్ చూసి తెగ సంబరపడిపోతుంది. ఇక అవని అయితే, చూడు ఈ ఆస్తి కోసమే కదా నువ్వు ఆ రోజు నాకు తెలియకుండా దొంగచాటుగా మా బీరువా మొత్తాన్ని వెతికావు. ఆ రోజే నాకు నీ మీద అనుమానం వచ్చింది. దాని గురించి అమ్మతో మాట్లాడిన తర్వాత తెలిసింది మీ నాన్న ఆస్తి మా పేరు మీదకు ఉందని తెలుసుకుని వీటిని మాయం చేస్తే ఇక ఆ ఆస్తికి ఎవరు అడ్డురారని కదా ఇదంతా చేశావు. ఇదిగో ఈ ఆస్తిని నీ దగ్గరే భద్రంగా దాచుకో, మాకు ఈ ఆస్తితో ఎట్లాంటి పని లేదు అని చెప్పి ఇక అవని అయితే పల్లవి చేతిలో పెట్టేస్తుంది. ఒక్కసారిగా పల్లవి అవని అన్న మాటలకి షాక్ అయిపోతుంది. ఇక పల్లవి అయితే, అవని మాటలకి నేను నేను బంధాల్ని బంధుత్వాల్ని దూరం చేసుకుంటున్నానా, ఈ ఆస్తుల కోసం నా వాళ్ళకి దూరం అవుతున్నానా అని చెప్పి పల్లవి అయితే ఆలోచనలో పడుతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇంకా రాజేశ్వరి అయితే రాజేంద్ర దగ్గరకు వచ్చి అన్నయ్య అని పిలవడంతో ఒక్కసారిగా రాజేశ్వరిని చూసిన రాజేంద్ర, రాజేశ్వరి నీకోసం ఆలోచిస్తున్నా, నీ పరిస్థితి గుర్తొచ్చిన ప్రతిసారి చాలా బాధగా అనిపిస్తుంది. నిన్ను అట్లాంటి పరిస్థితి రావడానికి ఒక విధంగా నా కుటుంబమే కారణం అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే రాజేశ్వరి, లేదన్నయ్య లేదు, నా పరిస్థితికి కారణం నా భర్త, ఆయన చేసిన తప్పులకి నేను శిక్షని అనుభవిస్తున్నాను. ఇందులో మీరు చేసిందేముంది? ఎన్ని రోజులు ఆయన చేసిన తప్పులకి మీ కుటుంబం మొత్తం రోడ్డున పడింది, చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడిప్పుడే వాటన్నింటినీ తేరుకుని మళ్ళీ మునుపటిలాగా సంతోషంగా ఉంటున్నారు. ఇలా ఎప్పుడు కూడా మీరు ఆనందంగా ఉండాలి అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే ఇంట్లో అందరినీ చూస్తుంది. ఇంకా అవని దగ్గరకొచ్చి, అమ్మా అవని, ఏంటి మీనాక్షి గారు కనిపించట్లేదు అని అడగడంతో ఇక మీనా అవని అయితే, పిన్నిగారు అమ్మా అక్కడే ఉంటా అన్నారు, ఇక్కడికి రానని చెప్పారు అని అంటుంటే ఇక రాజేశ్వరి అయితే ఎంతైనా ఆత్మాభిమానం గల మనిషి, వీళ్ళన్న మాటలకి ఆవిడ ఎంత బాధ బాధపడిందో, అందుకే అదే ఇంట్లో ఉండడానికి ఇష్టపడింది అని అనుకుంటూ ఇక పల్లవి దగ్గరకొచ్చి, పల్లవి ఇప్పటికైనా అర్థమైందా? బంధాలు బంధుత్వాల విలువ తెలుస్తుందా? చూడు, మీ నాన్న ఎవ్వరూ వద్దనుకొని నేనే అందరికంటే గొప్పగా ఉండాలని ఆయన వాళ్ళని మోసం చేసి అక్కడ జైల్లో శిక్షని అనుభవిస్తున్నారు. చూడు, ఆయన వాళ్ళని బాధపెట్టి ఏం సాధిస్తాం చెప్పు అని చెప్పి ఇక రాజేశ్వరి అన్న మాటలకి ఒక్కసారిగా పల్లవి కూడా ఆలోచనలో పడుతుంది. ఇక పల్లవి అయితే తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా పార్వతి, పల్లవి చిన్నపిల్ల నిదానంగా అర్థం చేసుకుంటుంది అని చెప్పి పార్వతి అన్న మాటలకి ఇక రాజేశ్వరి, వదిన అది మీ గొప్పతనం, తన గురించి మీరు ఇలా ఆలోచించడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం అంతే. అమ్మా నీ ఆరోగ్యం బాగానే ఉందా అని చెప్పి పెద్దామని పలకరించి అలా కొద్దిసేపు కుటుంబ సభ్యులందరితో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని అయితే బయట కూర్చుని ఆరాధ్యకి ఇక భోజనం పెడుతూ ఉంటుంది. ఇంతలో పల్లవి ఆ డాక్యుమెంట్స్ తీసుకుని బయటకైతే వస్తుంది. ఒక్కసారిగా అవని పల్లవిని చూసి ఆరాధ్యకి భోజనం ప్లేట్ చేతిలో పెట్టి, ఆరాధ్య తినడం అయిపోయిందిగా, ఈ ప్లేట్ని లోపల పెట్టేసి నేను కాస్త మీ పిన్నితో మాట్లాడాలి అని చెప్పి ఇక అవని అయితే అక్కడి నుంచి ఆరాధ్యని పంపించేస్తుంది. ఇంకా అవని పల్లవి దగ్గరికి వెళ్ళి, ఏంటి నాతో ఏదో మాట్లాడాలని వచ్చినట్టున్నావు, ఏంటి ఇంకా నీకు ఆస్తి నీకు చేతిలో వచ్చిన నమ్మకం కలగట్లేదా, ఎక్కడైనా సంతకాలు పెట్టాలా అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని అడుగుతూ ఉంటే పల్లవి, వద్దు, నాకు ఈ ఆస్తేమీ వద్దు, నేను నేను ఇన్ని రోజులు ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది, నాకు ఈ ఆస్తులతో పని లేదు, నాకు మీ బంధం కావాలి, మీ బంధుత్వాలు కావాలి, మీతో ఉన్న ఈ ప్రేమ కావాలి, నాకు ఆస్తులొద్దక్క, వద్దు. ఎన్ని రోజులు మీ ప్రేమలకి మీ బంధాలకి దూరమయ్యి నేను ఏమి కోల్పోయానో నాకు అర్థమైంది, వద్దక్క, నాకు ఇదేది వద్దు అని చెప్పి పల్లవి అయితే ఇక ఆ డాక్యుమెంట్స్ని అవని దగ్గరే చింపేసి అవని కాళ్ళ మీద పడుతుంది. ఒక్కసారిగా అవని, అయ్యో పల్లవి, ఎన్ని రోజులు నీలో మార్పుని కోరుకున్నాను, కానీ నువ్వు ఇంత తొందరగా మారతావని నిజంగా నిన్ను అస్సలు ఊహించలేదు, నాకిప్పుడు నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని అంటుంటే, అక్క ఎన్ని రోజులు నేను నిన్ను ఒక తోటి కోడలుగానే అక్క అని పిలిచాను, కానీ నిన్ను నా సొంత అక్కగా మనస్ఫూర్తిగా ఇప్పుడే పిలుస్తున్నాను అక్క, ఇంకా ఇంకా నేను తప్పు చేయలేను, ఇప్పుడే వెళ్ళి అమ్మని ఇక్కడికి తీసుకొచ్చేద్దాం అని చెప్పడంతో ఒక్కసారిగా అవని పల్లవి మాటలకి షాక్ అయిపోతుంది. పల్లవి, నువ్వు చెప్తుంది నిజమా అని అడుగుతుంటే, అవునక్క, ఇప్పుడే ఇప్పుడే పెద్దమ్మని తన కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగుతాను, అలాగే ఆవిడ్ని ఇక్కడికి రమ్మని బ్రతిమలాడతాను అని చెప్పి ఇక పల్లవి అయితే అవనితో చెప్పడంతో అవని, పల్లవి నిజంగా నీలో మార్పు నాకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని హత్తుకుంటుంది. ఇలా పల్లవిలో మార్పు నిజంగా చూడటానికి చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మారవలసింది శ్రేయ మాత్రమే. ఇక శ్రేయ అయితే గదిలోకి వెళ్ళి శ్రీకర్తో, శ్రీ ఈ ఇంట్లో నాకు అస్సలు ఉండబుద్దవ్వట్లేదు అని అంటుంటే ఇక శ్రీకర్ అయితే, అదేంటి శ్రేయ అలా మాట్లాడుతున్నావు, ఏసీ ఫ్యాన్ అన్నీ బాగానే ఉన్నాయి కదా, మరి ఏమైంది అని అంటుంటే, ఏమవుతుందా, అక్కడ అందరూ కలిసిపోయి ఒక్కటైపోయారు, మనల్ని ఒంటరి చేసేశారు అని అంటుంటే ఇక శ్రీకర్, చూడు శ్రేయ, నీకు ఒంటరిగా అనిపిస్తే కాసేపు మీ డాడ్తో మాట్లాడు అని అంటుంటే, ఏంటి శ్రీ ఏంటి శ్రీ అలా మాట్లాడుతున్నావు, మా డాడ్తో మాట్లాడడానికా నేను నిన్ను పెళ్లి చేసుకుంది, అయినా మీ ఇంట్లో వాళ్ళు మరీ నన్ను ఇలా ఒంటరిగా వదిలేస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక శ్రీకర్ని నిలదీస్తూ ఉంటే శ్రీకర్, చూడు శ్రేయ, వాళ్ళతో మాట్లాడడం నీకిష్టం లేదని నువ్వే చెప్తుంటావు కదా, మరి వాళ్ళనితో మాట్లాడట్లేదని ఇప్పుడు నా దగ్గరకు వచ్చి గొడవ చేస్తావేంటి? చూడు, నీకు నచ్చినట్టుగా ఉండు, నన్ను విసిగించద్దు, నాకు చాలా వర్క్ ఉంది అని చెప్పి ఇక శ్రీకర్ అయితే తన ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక శ్రేయ చాలా కోపంగా బయటకైతే వెళ్తుంది. ఇక అవని పల్లవి ఇక సోఫాలో కూర్చుని చక్కగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటారు. శ్రేయ అయితే ఒక్కసారిగా వాళ్ళిద్దరినీ అలా చూసి షాక్ అయిపోతుంది. ఇక శ్రేయ అయితే పల్లవి దగ్గరకు వచ్చి, ఏంటి నువ్వు నువ్వు అవనితో ఇంత ఇంతలాగా ఆప్యాయంగా మాట్లాడుతున్నావా అని చెప్పి ఇంకా శ్రేయ పల్లవిని అడుగుతుంటే పల్లవి, చూడు శ్రేయ, ఇన్ని రోజులు తెలుసో తెలియకో తప్పు చేశాం, కానీ అవని అక్కని చాలా అవమానించాం. ఇప్పటికైనా అవని అక్క మంచితనాన్ని తెలుసుకుని నువ్వు కూడా మారు. ఖచ్చితంగా అవని అక్క పెద్ద మనసు చేసుకుని మనల్ని అర్థం చేసుకుంటుంది అని చెప్పడంతో, చూడు నీకు గతి లేక నువ్వు అవని కాలు పట్టుకున్నావేమో, నాకు అట్లాంటి అవసరం లేదు, అవసరమైతే నేను మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతాను అని అంటుంటే ఇక పల్లవి అయితే, చూడు శ్రియా, ఒకప్పుడు నేను కూడా అవని యొక్క విషయంలో ఇలాగే ప్రవర్తించాను, కానీ ఇప్పుడు నా తప్పేంటో నేను తెలుసుకున్నాను. నువ్వు కూడా చేసిన తప్పులకి అక్కని క్షమాపణ అడుగు అని చెప్పి ఇక శ్రేయ అయితే శ్రేయాని పల్లవి అడుగుతుంటే పల్లవి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఒక్కసారిగా జారి కింద పడిపోతుంది. అలా పడిపోవడంతోనే అవని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇక శ్రేయాని పైకి లేపి, శ్రేయా నీకు బాగానే ఉందా, ఏది కాలు చూపించు, దెబ్బ తగిలిందా అని చెప్పి ఇక శ్రేయ కాలు పట్టుకుని అంతా చూస్తూ ఉంటే ఇక పక్కన ఉన్న శ్రీ పల్లవి, చూసావా శ్రేయ, నువ్వు అవని అక్కని చీదరించుకున్నావు, తనతో మాట్లాడడానికి నామోషీగా ఫీల్ అయ్యావు, కానీ తను నీ కాలు పట్టుకుని దెబ్బ తగిలిందా అని ఎంతో ఆప్యాయంగా ప్రేమగా చూస్తుంది. ఇప్పటికైనా అవని యొక్క మంచితనాన్ని అర్థం చేసుకోమని చెప్పి ఇక శ్రేయతో చెప్పడంతో శ్రేయ కూడా ఇక అవనిని క్షమాపణ అడుగుతుంది. ఇక ఇంతటితో ఈ సీరియల్ ఎట్లా ఎండ్ కాబోతుంది? చక్రధర్ ఇంకా పార్వత్ మీనాక్షిని అలాగే అవనిని తన పిల్ల పిల్లలుగా భార్యగా అంగీకరిస్తాడా? ఈ కథ ఎక్కడితో ఎండ్ అవబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు